Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
కూడా పెక్యులర్ కేసు ఉండేది, అది కూడా ఒకటి మర్యాద హత్య కేసు ఉండేది ఒకటి, అది కూడా పరువు హత్య.
పరువు హత్య.
అది బాగా చేశారు మా కానిస్టేబుల్స్ ఇద్దరు ఉండే, బాగా గుర్తు నాకు వాళ్ళు కూడా. ప్లస్ అక్కడ ఏఎస్పీను డిఎస్పీను inspector, I think Malavalli police station లిమిట్స్లో సేమ్ అన్నోన్ డెడ్ బాడీ ఇద్దరిది, ఒక బాయ్ ఒక గర్ల్.
ఐడెంటిఫై అయింది. హుహు.
అది కూడా ఒక చోట దొరకలేదు, బాయ్ ఒక చోట, గర్ల్ కొంచెం కొట్టుకుపోయి ఇంకో చోట. వాళ్ళిద్దరు కనెక్టెడ్ అని కూడా తెలియదు మాకు. దానిలో ఏమైందంటే ఒక్కటే ఒక క్లూ ఉండే మన కాలర్ మీద, అది కూడా ఏం డీకంపోజ్ అయిపోయింది బాడీ, చాలా రోజులు అయిపోయింది తర్వాత.
హుహు.
చూడగుండనల్లి అని ఒక జస్ట్ ఒక ఊరుండే, చూడగొండనల్లి మనం నెట్లో వెతికితే ఒకటి I think Godavari జిల్లాలో ఎక్కడ వచ్చింది, అంటే ఆ కోస్ట్ చూడగొండనల్లి అని ఉంది.
ఏ ఊరండి? ఓకే. ఆహా!
సో ఆ టైప్ ఊరు ఒకటి గుంటూరు వెస్ట్ గోదావరి మధ్యలో ఇక్కడ అక్కడ వచ్చింది, ఇంకోటి హొసూరు దగ్గర వచ్చింది బార్డర్. సో రెండు టీమ్స్ పంపించాము, అక్కడికి ఒక టీం ఇక్కడ ఒక టీమ్. ఈ హొసూరు పంపించిన ఇద్దరు కానిస్టేబుల్స్ ఆల్మోస్ట్ ఫైవ్ డేస్లో ఫోర్ త్రీ డేస్లో సాల్వ్ చేశారు. అది తమిళనాడు కేసు.
హుహు.
సో ఇద్దరు వేరే వేరే కులాలని చెప్పేసి అమ్మాయి వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి చంపేశారు.
అమ్మాయి తమిళనాడు, అబ్బాయి ఆంధ్ర.
ఆహా అమ్మ ఇద్దరు, కానీ తెలుగులో రాసింది, మరి అది హొసూరు బార్డర్ కాబట్టి నాకు తెలిసి తెలుగు కూడా ఉండొచ్చు.
కర్ణాటక. అచ్చా! అమ్మాయి డిసీజ్ తెలిసిపోయింది కాబట్టి ఇగ అది కూడా బయటకొచ్చిందా? అబ్బాయిది కూడా?
అందరూ వాళ్ళు బయటకు వచ్చేసింది. ఇంకా మాకు ఫస్ట్ అమ్మాయి అబ్బాయి తెలిసింది, అబ్బాయి కోసం వెతికితే అమ్మాయి కూడా ఇదే రిలేటెడ్ అని తెలిసింది, ఇద్దరు లవర్స్ అని తెలిసింది, వేరే క్యాస్ట్ అని తెలిసింది.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఇది చేస్తే వాళ్ళ ఫ్రెండ్స్ని అది చేస్తే వీళ్ళ పేరెంట్స్కి ఇష్టం లేదు అది ఇది అని ఇది చేస్తే తర్వాత మేము వాళ్ళని ఇంట్రాగేషన్ చేస్తే తెలిసిపోయింది వాళ్ళు బేసికలీ కులం వేరే అని చెప్పేసి వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ నాన్న.
హ్మ్. ఏం సాధించారండి?
సొసైటీ ఇంకా అట్లా ఉంది, మనం ఏం చేయలే,
వాళ్ళు జైలుకి వెళ్ళుంటారు. ఆ! వా వాళ్ళు చంపిన వాళ్ళు జైలుకి వెళ్ళి ఉంటారు కదా!
జైలు వెళ్ళి ఉంటారు. అండ్ యంగ్ పాపం, నైన్టీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ అంతే వాళ్ళకి, just I think degree second ఇయర్లోనే ఉన్నారు వాళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్.
Very unfortunate. But అది తమిళనాడు పేపర్స్లో అప్పట్లో చాలా వచ్చింది దాని గురించి, బాగా క్రాక్ చేసామని త్రీ డేస్ ఫోర్ డేస్లో క్రాక్ చేసేసినాం ఆ కేసు.
హుహు. హ్మ్. అచ్చా!